హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. సో ఈ రోజు ఆజ్ కి బాత్, గూగుల్ మ్యాప్ లో ఆ దారిని వెతుక్కున్నట్టు, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టి అన్నం తిన్నట్టు, ఫేస్బుక్ లో ఎవరికి ఆ తెలియని ఫ్రెండ్ పరిచయం అయినట్టు, సామాజిక మాధ్యమాల్లో సోపతి చేసినట్టు, ఎవరో తెలియని మనిషితో జీవితం గడిపినట్టు, పట్టభద్రుడైన పట్టణంలో పరుగులు తీసినట్టు, ఉన్న మనుషులకి పాత మిత్రులకి పరిచయం, పల్లెటూరి తల్లి ప్రేమ దొరికినట్టు ఆయే అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు పల్లెటూరి వాతావరణానికి మించినటువంటి వాతావరణం మనకి ఇంకా ఎక్కడ లక్షలు పెట్టి కొనుక్కున్నా దొరకదు. ఈనాడు ఏసీల గదులలో కూర్చొని అనుభవించేటటువంటి సుఖం కంటే ఈనాడు గ్రామీణ ప్రాంతంలో చల్లటి వాతావరణంలో కూర్చొని ఆ ప్రకృతిని ఆస్వాదిస్తే ఆ ఆనందం వేరేలాగా ఉంటుంది. ఈనాడు ఆ సిటీలలో గూగుల్ మ్యాప్లలో వెతుక్కొని మనం ఈనాడు దారిని వెతుక్కున్నట్టు, అదే విధంగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టి అన్నం తిన్నట్టు, ఫేస్బుక్ లో ఎవరి తెలియని ఫ్రెండ్ పరిచయం అయినట్టు అన్నట్టు చూస్తాం. ఈనాడు టోటల్ గా ప్రజలు ఏ విధంగా అంటే సోషల్ మీడియా పైననే ఉన్నారు. కానీ నాడు మనకి దానికి భిన్నంగా పల్లెటూరి వాతావరణం వేరేగా ఉంటుంది. సో దానికి దీనికి డిఫరెన్స్ చాలా వ్యత్యాసం ఉంటుంది. సో ఏది ఉన్నా సరే కానీ ఈనాడు మనుషులు మానవత్వాన్ని కోల్పోకుండా, డబ్బులపైన విలువ చూపకుండా మానవత్వానికి మనుషులకి విలువ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. తొమ్మిది అతిపెద్ద ఉగ్రవాద స్థావరాలను నాశనం చేశాం. న్యూక్లియర్ బాంబు ధమ్కీలకు భయపడేది లేదు ప్రధాని మోడీ. ఆ ఏప్రిల్ ఇరవై రెండు ఉగ్రదాడికి ఇరవై రెండు నిమిషాల్లో ప్రతీకారం తీర్చుకున్నాం. ఆ భారత త్రివిధ దళాలు పాకిస్తాన్ మోకరిల్లేలా చక్ర వ్యూహాన్ని సృష్టించాం. ఆపరేషన్ సింధూర్ అనేది ఆక్రోశం కాదు, సమర్థ భారతదేశం రౌద్ర రూపం. నా నరాల్లో రక్తం కాదు, సింధూరం మరుగుతోంది. ఆపరేషన్ సింధూర్ పై ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడి. పద్దెనిమిది రాష్ట్రాలు నూట మూడు అమృత్ రైల్వే స్టేషన్ ప్రారంభం. రాజస్థాన్ నుండి వర్చువల్ గా రైల్వే స్టేషన్లను ప్రారంభించిన ప్రధాని మోడీ చూసుకోవచ్చు. మనకి నాడు తొమ్మిది అతిపెద్ద ఉగ్రవాద స్థావరాలను పాకిస్తాన్ లో మరి నాశనం చేసినటువంటి మన ఏదైతే త్రివిధ దళాలు ఇరవై రెండు నిమిషాల్లో ప్రతీకారం తీర్చుకున్నాం అన్నట్టు ఆ నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్లను వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది నరేంద్ర మోడీ గారు. ఈనాడు రైజింగ్ తెలంగాణ కాదు, రైజింగ్ ఇండియాగా ఈనాడు నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. సో ఈనాడు ప్రపంచ దేశాలు చూసి కూడా ఆశ్చర్యపోయే విధంగా ఈనాడు ఇండియా ఎదుగుతుంది కాబట్టి ఎదగాలే, ఖచ్చితంగా ఒక పేదల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే విధంగా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈడీపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు, హద్దులు మీరుతున్నారంటూ ఆగ్రహం. తమిళనాడు మద్యం కేసులో ఈడీ దర్యాప్తుపై స్టే, డీఎంకే ప్రభుత్వం పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. ఈ స్టేలు గీలు విధించుకోవద్దు, ఎందుకంటే ఈనాడు ఆ స్టేలు విధించుకుంటూ పోతుంటే ఇక పొడిగించుకుంటూ పోతుంటారు అనమాట. ఆ కేసు అనుకో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ మీద పడితే ఆ ముసలోడు ఎవరికి ఆ కేసు కొనసాగుతూనే ఉంటుంది. ఇక అది ఉంటాడా విత్తడా అని శిక్ష పడుతుందా కూడా తెలియదు, అట్లా ఉంటుంది. ఇక ఈనాడు న్యాయస్థానాలు ఆలోచించుకోవాలి, ఉన్నటువంటి త్వరగతిన కేసులు పూర్తి చేసుకోవాలి. ఈనాడు ఎన్నో కేసులు పెండింగ్ కేసులు ఉన్నాయి. ఈ స్టేలు గీలు విధించుకుంటా రిక్వెస్ట్లు పెట్టుకుంటా ఆ కథ ఏంది ఇదైంది అనుకుంటూ పోతారు. సో ఫాస్ట్ ట్రాక్ కోర్టులలో మొత్తం కేసులు ఏదున్నా ఆ త్వరగతిన పూర్తి చేసుకుంటే బాగుంటుంది.
కాల్పుల విరమణలో అమెరికా పాత్ర లేదు. పాక్ లో దక్కున్నా సరే ఉగ్రవాదులను వదిలిపెట్టబోం. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. ట్రంప్ మాటలు పట్టించుకోబోము. కాశ్మీర్ పై చర్చలు లేవు, అది భారత్ లో అంతర్భాగమని తేల్చి చెప్పిన కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ అన్నట్టు చూసుకోవచ్చు. ఈనాడు ట్రంప్ మాటలను పట్టించుకునేటటువంటి పరిస్థితి ఏం లేదు. ఈనాడు మేము ఊరుకున్నా కానీ వాళ్ళు దాడి చేస్తున్నారా, ఖచ్చితంగా మేము పాకిస్తాన్ మళ్ళీ బుద్ధి చెప్తాము, మేమేంతో చూపిస్తున్నాం, వాళ్ళకి ఇంకా బుద్ధి ఆ చెప్పినా చాలకపోతే ఏ విధంగా ముందుకు పోవాలో పోతామని చెప్పేసి మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు అంటున్నారు అనమాట ముచ్చట. రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి సహకరించండి, ఆ హైదరాబాద్ మెట్రో ఫేజ్ టూ అనుమతించి ఆ నిధులు కేటాయించాలి, ఆ ఆర్ఆర్ఆర్ కు సమాంతరంగా రైల్వే లైన్ నిర్మించాలి, కేంద్ర ప్రభుత్వానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి విజ్ఞప్తి అన్నట్టు. ఏదైతే త్రిబుల్ ఆర్ కు అనుసంధానంగా ఒక ఆ రైల్వే లైన్ ను నిర్మించాలి, సో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించాలి, డెవలప్మెంట్ లో భాగంగా కేంద్ర ప్రభుత్వం సహకరించాలన్నట్టు పొంగులేటి శ్రీనన్న గారు అంటారు. కానీ ఈనాడు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరగతిన అన్ని చర్యలు తీసుకోవాలి. ఉన్నటువంటి హైడ్రా తీసుకొచ్చి ఈనాడు రియల్ ఎస్టేట్ నాశనమని చెప్పేసి ఆ ఇతర పార్టీ నేతలు అంటున్నారు. సో హై హైడ్రాకి అదేవిధంగా రియల్ ఎస్టేట్ కి ఏ విధంగా సంబంధాలు ఉన్నాయో ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. సో ఈనాడు రూరల్ ఏరియాస్ ని తీసుకుంటే కూడా రియల్ ఎస్టేట్ ఎక్కడ లేదు. సో హైడ్రా అనేది సిటీ జిహెచ్ఎంసీ మున్సిపాలిటీస్ లో జరుగుతుంది, అది మనం చూసుకోవచ్చు. కానీ దానివల్ల గ్రామీణ ప్రాంతాలలో కూడా రియల్ ఎస్టేట్ జరిగేటటువంటి ప్రసక్తి లేదు. సో ఆ సందర్భం ఎందుకు ఏర్పడింది, ఆ రియల్ ఎస్టేట్ ఏ విధంగా మనం పైకి తీసుకురాలనే విషయం మీద కూడా చర్చలు జరిపి ఈ విధంగా ఆలోచించ చేయాల్సిందిగా పొంగులేటి శ్రీనన్న గారిని మేము కోరుతాను. సో ఖచ్చితంగా ఈనాడు త్రిబుల్ ఆర్ కి కూడా అనుసంధానంగా రైల్వే లైన్ నిర్మిస్తే ప్రజలకు అందుబాటులో ఉంటది అని చెప్పేసి తెలియజేస్తాము. నాంపల్లి కోర్టుకు హాజరైన రేవంత్ రెడ్డి ఎన్నికల కోర్టు ఉల్లంఘన కేసులో భాగమే తీర్పును వచ్చే నెల పన్నెండుకు వాయిదా వేసిన కోర్టు. ఆ కోర్టు వద్ద పోలీసులు భారీ బందోబస్తు అన్నట్టు. ఇదంతా అయ్యే పని కాదు, కానీ తీర్పు వచ్చే నెల పన్నెండు వాయిదా, ఏం తీర్పిస్తారు అంత ఎరుకున్న సంగతి. రుణ ప్రణాళిక లక్ష్యాలను చేరుకోవాలి. రాజీవ్ యువ వికాస పథకానికి ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ఆ సబ్సిడీ, మహిళా సంఘాలకు ఇరవై వేల కోట్ల వడ్డీ లేని రుణాలు, రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి రాష్ట్రంలో ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి లక్ష్యం. ఆ బ్యాంకింగ్ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం, రాష్ట్రం అభివృద్ధి సాధ్యం. ఆ ఎస్ఎల్బిసి సమావేశంలో ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అంటున్నారు. సో రుణ ప్రణాళిక లక్ష్యాలను చేరుకోవాలంటే మహిళలకి నాడు ఇరవై వేల కోట్లు వడ్డీ లేని రుణాలు అన్నట్టు మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో అది వచ్చేది ఎప్పుడు, మళ్ళీ మహిళల చేతికి అందేది ఎప్పుడు, మధ్యలో పోయే కమిషన్లు ఎన్ని ఉంటాయి చూసుకోవాలి. మరి ఈనాడు మహిళలకి అందేటటువంటి రుణాలు ఎక్కడ లోన్లు ఇచ్చినా రుణాలు ఇచ్చినా కానీ ఎగ్గొట్టేటటువంటి పరిస్థితి. కానీ ఈనాడు మహిళలకు ఇచ్చేటటువంటి డబ్బులు మాత్రం అనా పైసా పోకుండా చెల్లిస్తారు. దాన్ని ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలి. సీఎం రేవంత్ కు మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్, ఆ అందాల బ్యూటీస్ కు టూర్ గైడ్లుగా మారిన మంత్రులు, ఆ కమిషన్ నోటీసుల పేరుతో నీచ రాజకీయాలు, ప్రజాపాలన కాస్త పర్సంటేజీల పాలన మారింది. కమిషన్లు దండుకునేందుకే ఈ నోటీసుల రాజకీయం. నోటీసులు అందిన తర్వాత ఏం చేయాలో నిర్ణయిస్తాం, మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన కేటీఆర్ అన్నట్టు. అందాల భామలకు టూర్ గైడ్లుగా మారిన మంత్రులు అన్నట్టు కేటీఆర్ గారు అంటున్నారు. అంటే వాళ్ళు ఎంబడే తిరుగుడు అనమాట. వాళ్ళు ఎంబడి తిరిగి ఏడేముంది, ఏ ఎవరు ఎప్పుడు కట్టిరు, దాని హిస్టరీ ఏంది, దాని చరిత్ర ఏంది, దాని యొక్క వైభవం ఏమైందని చెప్పేసి చెప్పడానికి గైడ్లు లేరు, ఇక మంత్రులే గైడ్ల లాగా మారిందని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు అనమాట. ఇక ఈనాడు అన్న అన్నదాతల మీద లేకపోయిన సోయి ఈనాడు ఆ అందాల భామల పోటీల మీద ఉందని చెప్పేసి కూడా విమర్శలు భారీగా వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే అన్నదాతల పరిస్థితి ఎట్లుందో కూడా మనం చూసుకోవచ్చు. దసరాకు కొమరవెల్లి ఆ రైల్వే స్టేషన్ ప్రారంభం, బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్లే ఎంఎంటీఎస్ ఫేజ్ టూ ఆలస్యం. యాదగిరి గుట్టకు ఎంఎంటీఎస్ ఆమోదం, పనులు వేగం పెరగాలంటే రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. భూసేకరణ ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలి. అమృత రైల్వే స్టేషన్ల ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడన్నట్టు చూసుకోవచ్చు. ఖచ్చితంగా మరి ఈనాడు రైల్వే లైన్స్ ద్వారా కూడా ఈనాడు రైల్వేకి లబ్ధి పొందే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఈనాడు రోడ్ వేస్ కాకుండా రైల్వేస్ ని కూడా ప్రజలు చాలా ఉపయోగిస్తూ ఉంటారు. సో సేఫ్ జర్నీగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా స్పీడ్ ఆఫ్ జర్నీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళు బస్సులలో కాకుండా ట్రైన్ జర్నీ కూడా యూజ్ చేస్తుంటారు. త్వరగతిని అన్ని పూర్తి చేసుకుంటే బాగుంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సహకరిస్తలేదు? మరి దాంట్లో ఏమైనా కమిషన్లు కావాలా? మరి ఈ చెప్పుడు ఏంది, వాళ్ళు చేసుడు ఏంది? సో దాంట్లో కూడా అంతర్గతంగా ఆలోచించుకోవాలి. ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ దందా, ప్రభుత్వ నిబంధనలకు పకరా, అడ్డగోలుగా ఇంటర్ అడ్మిషన్లు, విద్యా దోపిడీకి తెరలేపిన ఆ అలైన్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యం. ఆ ఇంటర్ బోర్డు నుండి అనుమతులు లేకుండానే తరగతుల నిర్వహణ, కోచింగ్ సెంటర్ల పేరుతో లక్షల్లో దోపిడీ, జియో ఎంఎస్ నెంబర్ రెండు వందల ప్రకారం అనుమతులు లేకుండానే నిర్వహణ, విద్యా మండలి హెచ్చరికలను don't care అంటున్న యాజమాన్యాలు. లంచాల లంచాల మత్తులో జోగుతున్న ఇంటర్ బోర్డు అధికారులు, అక్రమ కోచింగ్ సెంటర్లపై యాభై లక్షల పెనాల్టీ, అనుమతులు లేని కళాశాలలు మూసివేయాలని కోరుకుంటున్న సామాజిక వేత్త అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఇల్లీగల్ పర్మిషన్ లేకుండానే, ఇంటర్ బోర్డు పర్మిషన్ లేకుండానే ఆ క్లాసులు స్టార్ట్ చేస్తుంటారు, ఫీజులు తీసుకుంటుంటారు, అడ్మిషన్ ఇస్తుంటారు. మరి ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఉన్నటువంటి ఆ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారో, డిఓలు ఏం చేస్తున్నారో ఆలోచించుకోవాలి. వాళ్ళ పనితనం గురించి ఆలోచించుకోవాలి. మరి Miss World talent show grand final event, ఆ టాలెంట్ తో అదరగొట్టిన సుందరి మల్లు. మొదటి స్థానంలో మిస్ ఇండోనేషియా, ఆ రెండో స్థానంలో మిస్ ఆ కెమెరూన్ ఆ సింగింగ్, మూడో స్థానంలో ఇటలీ బ్యాలే నృత్యం. ఆ రాను బొంబాయికి రాను పాటకు నృత్యంతో ఆకట్టుకున్న మిస్ నైజీరియా, ఆ రామ్లీలా సినిమాలోని ఆ దోల్ బాజే సాంగ్ తో ఆకర్షించిన మిస్ ఇండియా ఆ నందిని గుప్తా అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈనాడు ఇక అంతా కొనాకు పడ్డదిగా ప్రోగ్రాంలన్నీ ఈనాడు మనం చూసుకోవచ్చు. అందాల భామలు పోయేటటువంటి సమయం ఆసన్నమైనది. వాళ్ళకి ఏ విధంగా సత్కరించి ఏ విధంగా సన్మానం చేసి తోలుతారో ఇక చూడాలన్నమాట. వీడ్కోలు పలుకుతారు. యాదాద్రి జిల్లాలో ఎనిమిది వందల ఎకరాలకు ఎసరు, ఒకే సర్వర్ నెంబర్ కు ఆ సర్వే నెంబర్ కు రెండు ఆ కాసరాల రెండు కాసరాల్లో ఏది సరైనది? యాదాద్రి జిల్లా సల్లూరు గ్రామంలో ఇదో వింత. సీలింగ్ లో పోయిన భూముల అక్రమ బదలాయింపు, పాత్రదారులు పాత్రదారులెవరు, సూత్రధారులెవరు? సల్లూరు గ్రామంలో రాజాపేట మండలం యాదాద్రి భువనగిరి జిల్లా సల్లూరులో ఉన్నటువంటి ఎనిమిది వందల ఎకరాలకు ఎసరు పెట్టారు అనమాట. ఈనాడు ఒకే సర్వర్ నెంబర్ కు రెండు కాసులు అనమాట. అట్లెట్లయితుంది?
చూడాలి దీని కథ ఏందో మేము బయట పెడతాం మొత్తము, దీన్ని రికార్డ్స్ అన్ని తీసి బయట పెడతాము. ఈనాడు ఏ విధంగా బయటికి తీసుకురావాలి, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, ఉంటారు బడా బడా నాయకులు ఉంటారు. ఈనాడు ఎవరెవరు ఏ రాజకీయ నాయకుడు అండబలంతో ఎవరెవరు ఏ అధికారులు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, మొత్తం దీని స్టోరీ అంతా మేము బయట పెడతాము. నాలుగు వందల కోట్ల భూమిని పట్టా చేసిన అధికారులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తల్లో ఎవరి వాటా ఎంత, ఇప్పటి వరకు ఎన్ని రిజిస్ట్రేషన్లు జరిగాయి, ఆ ఎస్ఆర్ఓలకు ఆ ముట్టినదెంత, ధరణి నమోదు సమయంలో భారీ అక్రమాలు, ఫిర్యాదులు చేసినా పట్టించుకొని వైనం, ప్రభుత్వం స్పందిస్తే భారీగా ఆదాయం సమకూరే అవకాశం. ఈనాడు ప్రభుత్వం స్పందిస్తే ఖచ్చితంగా భారీ ఆదాయం గవర్నమెంట్కి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈనాడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఎవరున్నారు, సో ఎవరి ఆ ప్రెజర్ తోని అది ముందుకు కొనసాగింది, సో గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఏ విధంగా ఉంది, సో దాన్ని ఏ విధంగా వాడుకున్నారు, సో దాన్ని ఏ విధంగా ఆ రెండో కాష్టాన్ని ఎట్లా మార్చినారు, సో దాంట్లో ఈనాడు పట్టాభూమిగా ఎట్లా మార్చినారు, సో ఈ మొత్తం రిజిస్ట్రేషన్ ఎట్లా జరిగినాయి, ఇవన్నీ మేము బయటకు తీసుకొస్తాం. జర్ర ఓపిక పట్టు. ఈనాడు దొంగలు దొంగలు అంతా కూడా ఈనాడు ఆ ఎనిమిది వందల ఎకరాల భూమిని కబ్జా అయ్యి తయారైనారంటే ఇక చూసుకోవాలి ఏ విధంగా ఫలితానం ఉందో మన రాజకీయ నాయకులది, ఏ విధంగా అధికారులు దోపిడీకి ఎగబడుతున్నారు, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు. దీని కథ ఒక ఎపిసోడ్ చేస్తాము, దీని ఓపిక పట్టుర్రి. అధికారుల ఫలితానం ఎట్లుందో కలెక్టర్ మూట పెడతాము, ఆడ న్యాయం జరుగుతుందా లేదా చూస్తాం, ఇక దాన్ని ఏ విధంగా బయటికి తీయాలో తీస్తాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం ఈనాడు ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాక్షన్ వార్తా విశేషాలు. తిరిగి మరలా రేపు కలుసుకుందాం. అందరికి సెలవు, నమస్తే.